Y S R party పరిపాలనలో ప్రజానాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఇప్పటికి కరెక్ట్గా ఒక సంవత్సరం కాలం అయిపోతూ ఉంది. గత సంవత్సరం ఇదే రోజున ఇక్కడే బనగానపల్లి నుంచి బయలుదేరి నంద్యాలకు పోవడం జరిగింది. నంద్యాల నుంచి పోయిన తర్వాత అక్కడికి వెళ్ళి పబ్లిక్ మీటింగ్ పెట్టిన తర్వాత ఆ రోజు రాత్రి పన్నెండున్నర ఒంటి గంటల తర్వాత నిద్రలో ఉండేటువంటి వ్యక్తిని తీసుకువెళ్ళి అరెస్ట్ చేయడానికి దుర్మార్గంగా ఆ రోజు రావడం జరిగింది. ఆ రోజు అభివృద్ధి సంక్షేమమే ప్రజల కోసమే కష్టపడే ఒక నాయకుడిని ఆ రోజు ప్రజలందరికీ కూడా తెలుసు. అటు సంక్షేమము ఇటు అభివృద్ధి కూడా సమానంగా చేసినటువంటి ప్రజానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. మచ్చలేని నాయకుడిని మచ్చలేని చంద్రుడి మీద ఏదో విధంగా కక్షపూరితమైనటువంటి ఉద్దేశంతో తాను ముద్దాయినైనాను, తాను జైలు పాలైనానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇతరులు కూడా ఎందుకు జ కాకూడదు, ఆయనను కూడా అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెడితే ఆ యొక్క మచ్చ ఆయనకు కూడా పోతుంది అనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తించారు. అదేవిధంగా చంద్రబాబు గారిని హత్య ఆ రోజు అరెస్ట్ చేసినప్పుడు హైకోర్టు కూడా వ్యాఖ్యానించింది. ఆ రోజు చంద్రబాబు నేర ఘటనలో భాగస్వామ్యం ఉన్నట్టు ప్రాథమికంగా కనిపించడం లేదు. రికార్డులను పరిశీలిస్తే ఇరవై రెండు నెలల తరువాత అరెస్టు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి బెయిల్ ఇచ్చేటప్పుడు విషయాలలో కూడా అప్పుడు కూడా మాత్రమే హైకోర్టు కూడా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఆ రోజు డెబ్బై దేశాలలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కానీ నాయకులు కానీ భారతదేశ చరిత్రలో ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్కరు కూడా ప్రజలు రోడ్డెక్కి ఇది అన్యాయం జరిగింది, ఒక ప్రజానాయకుడికి ఇది చేయాల్సినటువంటి పని కాదు అని చెప్పి ప్రజలందరూ కూడా ఆ రోజు తిరగబడడం జరిగింది. దేశ విదేశాలలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ చదివిన విద్యార్థులు కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా హైదరాబాద్ పట్టణాన్ని దిగ్బంధం చేశారు. ఇది ఒక చరిత్ర. అంటే ఒక నాయకుడి కోసం చాలా మంది దేవుడు తిరుగు దేవుళ్ళ కోసం పోతూ ఉంటారు. కానీ ఒక ప్రజా నాయకుడు దేవునితో సమానంగా ఆ రోజు ప్రజలందరూ చూసి ఈ రోజు ఈ అన్యాయం జరిగింది, ఇది సక్రమం కాదు అని చెప్పి ఆ రోజు అందరూ కూడా వారికి నిలదీసి వారికి సంఘీభావం చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలు ఆలోచన చేశారు, ఈ రోజు ప్రజలు ఎవరైతే పరిపాలన చేయొచ్చు, నూట యాభై ఒక్క సీట్లు మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాము, ఇన్ని సీట్లు ఇచ్చిన వ్యక్తి పరిపాలన చేయకుండా కేవలం కక్ష సాధింపు చర్యలతోనే ప్రకటిస్తూ, కక్ష సాధింపు చర్యలే కాకుండా తన అక్రమాలను బయటికి వస్తున్నాయి, తన అక్రమాలను బయట ఎక్కడైనా పబ్లిక్లో పెడుతున్నది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పి ఆలోచనతోనే అనగదొక్కాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీని అనగదొక్కేస్తే నాకు ఎదురుండదు, నాకే మొత్తం మళ్ళీ నేను గెలుస్తాను, why not one seventy five ఎందుకు నూట డెబ్బై ఐదు సీట్లు మనం గెలవకూడదు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి అహంకార ధోరణితో ఆ రోజు అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దేశ చరిత్రలో ఎక్కడ కూడా పబ్లిక్ మీటింగ్లు పెట్టుకుంటే మీరు బీటీ రోడ్ల మీద పెట్టుకోకూడదు, లోకేష్ బాబు గారు బయట తిరుగుతుంటే యువగళంలో కూడా అనేక ముప్పు తిప్పలు పెట్టి మైకులు లాక్కున్నారు. ఆఖరికి my my ఇది మీటింగ్లు కూడా కూడా పెట్టుకోకపోతే ఎక్కడో ఊరు బయట ఉండేటువంటి చోట మేము డబ్బాలు కట్టుకొని, బాక్సులు కట్టుకొని ఆ రోజు మీటింగ్లు చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు స్వేచ్ఛగా ధర్నాలు చేస్తూ ఉన్నారు, స్వేచ్ఛగా జగన్మోహన్ రెడ్డి తిరుగుతూ ఉన్నాడు. ఈరోజు స్వేచ్ఛగా ఈరోజు ఎక్కడికైతే ఈరోజు అక్కడ వాటర్ వచ్చిందో అక్కడ వచ్చినటువంటి దాంట్లో కూడా ఈరోజు విజయవాడ తిరుగుతూ ఉన్నాడు. నాడు మరి ఎందుకు మేము ఎక్కడైనా అన్యాయం జరిగితే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు పోతే.